అందరికి మరణాత ప్రభు నామమున శుభములు ప్రియమైన వాళ్ళారై ఈరోజు మనం బైబిల్లో ఒక గొప్ప విషయాన్ని తెలుసుకోగా అది వ్యవహాను బాప్తీష్మము ఆయన దేవుని చేతను కోపడి ప్రజలకు పశ్చాత్తాపమును బోధించిన శక్తివంతమైన ప్రవక్త వ్యవహాను అరణ్యములో నివసించేవాడు ఆయన ఒంటెల వెంట్రుకులతో చేసిన బట్టలు ధరించేవాడు ఆహారంగా అడవిలో తేనె మరియు మెడతలు తినేవాడు ఆయన జీవితం సాదాసేద ఆయన బాధలు మాత్రం శక్తివంతమైనవి యోహాను ప్రజలకు బలంగా చెప్పేవాడు మీ పాపములొప్పుకుని దేవుని వైపు తిరుగుడి పశ్చాతాపముతో పాప్తీష్మోము పొందుడి దేవుని రాజ్యము సమీపముగా వచ్చను అనేకులు ఆయన వాక్యాన్ని విని హృదయములో మార్పు పొందారు ప్రజలు తమ పాపములను ఒప్పుకుని నదిలో యోహాను చేత పాప్తీష్మో పొందిరి ఇది ప్రత జీవితానికి ప్రారంభం అన్నట్లుగా ఉండేది ఒకరోజు ఏసు కూడా యోహాను చేత పాప్తీష్మోము పొందడానికి వచ్చారు రహను ఆశ్చర్యపడి నేను నీ చేత బాప్తిష్మం పొందవలసిన వాడును నీవే నా దగ్గరకు వచ్చావా అని అడిగాడు కానీ యేసు దేవుని చిత్తం నెరవేర్చడానికి అవసరమని చెప్పారు ఆ తర్వాత యేసు బాప్తిష్మం పొందారు యేసు బాప్తిష్మం పొందిన వెంటనే ఆకాశము తెరవబడింది దేవుని ఆత్మ పావునవలే యేసు మీద దిగింది అప్పుడు వర నుండి స్వరం వినబడింది ప్రియ కుమారుడు ఇతని ఎందు నాకు సంతోషం కలిగను వ్యూహాను బాప్తిష్మము మనకు ఒక శక్తివంతమైన పాఠాన్ని నేర్పిస్తుంది అదేమిటంటే పశ్చాత్తాపము చేసుకుని ప్రత జీవితాన్ని ప్రారంభించాలి మన హృదయాలను శుద్ధి చేసుకుని దేవుని తిరుగు తిరుగుదాం అదే దేవుని చిత్తం ప్రేమైన వారులారా వ్యూహాను బాప్తిష్మము కేవలము ఒక ఆచారం కాదు అది ఒక ఆధ్యాత్మిక మార్పు మనమందరము మన జీవితాలలో దేవుని ఆత్మతో నిండిపోవాలని కోరుదాం ఈ మాటలు దేవుడు మన హృదయంలో భద్రపరుచు నువ్వుగాక అమ్మీన్